త్యాగం చేసిన త్యాగమూర్తి శ్రీ పొట్టి శ్రీరాములు ఆశయాలు, ఆదర్శాలు ప్రతి ఒక్కరికి మార్గదర్శకమని మున్సిపల్ చైర్పర్సన్ మాబునిసా అన్నారు. నంద్యాల స్థానిక సంజీవని నగర్లో శ్రీ పొట్టి శ్రీరాములు వర్ధంతి సందర్భాన్ని పురస్కరించుకుని విగ్రహానికి పుష్పమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. Municipal vice chairman Gangisetty Sridhar, commissioner Seshanna, municipal chairman Mabunisa. ఈ సందర్భంగా చైర్పర్సన్ మాబునిసా మాట్లాడుతూ తెలుగు ప్రజల ఆత్మగౌరవం కోసం, ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం శ్రీ పొట్టి శ్రీరాములు చూపిన అంచెలంచెల దీక్ష, స్వార్థరహిత త్యాగం చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయిందన్నారు. ఆయన జీవితం ప్రజాసేవకు అంకితమైందన్నారు. ప్రజల హక్కుల సాధన కోసం ప్రాణాలను సైతం లెక్క చేయని మహనీయుడని తెలిపారు.
అందరికీ నమస్కారం. అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆయనను స్మరించుకుంటూ ఘన నివాళిని అర్పించడం జరిగింది. మనందరికీ తెలుసు, తన ప్రాణాల్ని కానీ లెక్క చేయకుండా తెలుగు వారందరూ ఒక చోటు ఉండాలి, మాకంటూ ఒక రాష్ట్రం ఉండాలి అని చెప్పి తెలుగు వారందరూ గర్వించేదగ్గ మన తెలుగు రాష్ట్రాన్ని మనకు అందించడం జరిగింది. అలాంటి మహనీయుణ్ణి మనము ఒక కులానికి అంతేకాకుండా అలా కాకుండా తెలుగు వారి అందరి ఆశాజ్యోతి అయినటువంటి శ్రీ పొట్టి శ్రీరాములు గారిని మనం ఎప్పుడు మర్చిపోకుండా ఆయన త్యాగాన్ని గుర్తిస్తూ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధికి ప్రతి ఒక్కరము కృషి చేయాలని, వాళ్ళ ఆయన ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరం నిలబడాలని, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం మనం అందరం కృషి చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఆయనకు మరొకసారి మనస్ఫూర్తిగా ఘన నివాళులు అర్పించడం జరుగుతుంది.
అందరికీ నమస్కారము. ఈనాడు నంద్యాల పట్టణంలో పొట్టి శ్రీరాములు గారి డెబ్బై మూడవ వర్ధంతి జరుపుకుంటున్నాము. ఆయన ఆశయాలను మనము పాటిస్తూ ఆయన కష్టపడిన కష్టపడి ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం ఆయన ప్రాణాలను త్యాగం చేశాడు. ఆయన త్యాగ ఫలితంగానే మనకు ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. ఆ త్యాగ ఫలితాన్ని మనం అనుభవిస్తున్నాము. కాకపోతే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అందరూ ఆయన త్యాగ ఫలితాన్ని స్మరిస్తూ ఆయన వర్ధంతిని జరుపుకోవడము, అలాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా జగన్ గారి ప్రభుత్వం కానీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కానీ దీని వర్ధంతిని గుర్తించి దాన్ని స్టేట్ గవర్నమెంట్ కార్యక్రమంగా నిర్మించబడడం గర్వకారణము. ఆయన వైశ్యులకే కాదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకందరికీ ఆయన ఆయన త్యాగ ఫలితాన్ని అందించాడు. ఆయన త్యాగ ఫలితాన్ని అందించినందుకు మనం ఈనాడు ఆంధ్ర రాష్ట్ర అవతరణ.
డాక్టర్ కిరణ్ దంత వైద్యశాల facial trauma and implant centre కేవలం పదహారు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతో శాశ్వత చిరునవ్వు కోసం మన నంద్యాలలో డెంటల్ ఇంప్లాంట్స్ అమర్చబడును. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అధునాతన పద్ధతిలో నొప్పి లేకుండా జ్ఞానదంతాలు తొలగించబడును. నూతన ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని దంత మరియు జుట్టు చికిత్సలపై ఇరవై శాతం తగ్గింపు కలదు. కాస్మెటిక్ డెంటిస్ట్రీ మరియు జుట్టు మార్పిడిపై ఆదా చేసుకోండి. మా ప్రత్యేకతలు: నోటి క్యాన్సర్ రోగ నిర్ధారణ మరియు చికిత్స, జ్ఞానదంత సమస్యలకు పరిష్కారం, ఇంప్లాంట్స్ ద్వారా పళ్ళు అమర్చుట, విరిగిన దవడ ఎముకలు సరిచేయుట, అన్ని దంత సమస్యలకు మా వద్ద సరైన పరిష్కారం కలదు. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ మా ప్రత్యేకత. బట్టతల ఉన్నవారికి తిరిగి జుట్టు మొలిపించుట, జుట్టు పలచబడిన వారికి చికిత్స, జుట్టు రాలకుండా సమర్థవంతమైన చికిత్స చేయబడును. ప్రతి శనివారం ఉచితంగా ఓపీ చూడబడును. చికిత్స ఖర్చులకు బజాజ్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు మరియు అన్ని బ్యాంకుల క్రెడిట్ కార్డు ద్వారా చెల్లింపు చేయవచ్చు. వివరాలకు సంప్రదించండి doctor B Kiran M D S, doctor Kiran దంత వైద్యశాల, అన్నపూర్ణ బార్ ఎదురుగా, Sanjeevanagar, R T C bus stand road, Nandyal. Phone eight six three nine double five zero three four five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.